Hi friends, good morning అందరికీ. మార్నింగే చాయ్ పెట్టాను. ఈరోజు మా మా హస్బెండ్ డ్యూటీ నాకు ఇచ్చారన్నమాట. రోజు మా హస్బెండ్ పెడతారు చాయ్, ఈరోజు అయితే నేను పెట్టాను, చాయ్ పెట్టాను. చాయ్ తాగుతున్నాం మేము. ఒక పక్కనైతే కోడిగుడ్లు పెట్టాను. రైస్ పెట్టాలి, దొండకాయ ఫ్రై చేయాలి, ఇడ్లీ వండాలి, పల్లీ చట్నీ చేయాలి, జీరా వాటర్ మరగబెట్టుకోవాలి. ఫస్ట్ అయితే గుడ్లు పెట్టాను, గుడ్లు ఉడుకుతున్నాయి. వెనకాలైతే రైస్ పెట్టాను. మేమైతే చిన్న బ్రేక్ ఇచ్చి చాయ్ తాగుతాము. చాయ్ తాగేసి తర్వాత ఇంకా వాటర్ కూడా పెట్టేస్తాను. పెట్టేస్తే మరుగుతూ ఉంటుంది. ఇడ్లీ అయితే అది ఇడ్లీ తింటారు, అది రోజు పెరుగన్నమే తింటున్నారు కదా, ఇంక ఈరోజు ఇడ్లీ అయితే పెడదామని అనుకున్నాను అనమాట. అనుకుని చెప్పేసి ఇడ్లీ అయితే నేను బ్రేక్ ఇచ్చాను కదా, టీ బ్రేక్, అప్పుడు కెమెరా ఆపేసాను. మళ్ళీ ఆన్ చేయడం మర్చిపోయాను. ఆన్ చేయకుండా ఇడ్లీ పెట్టేశాను. తర్వాత గుర్తొచ్చింది, వాటర్ పెట్టినప్పుడు మళ్ళీ కెమెరా ఆన్ చేశాను అనమాట. ఒక పక్క అయితే రైస్ రైస్ ఉడుకుతుంది, ఒక పక్క అయితే కోడిగుడ్లు ఉడుకుతున్నాయి, ఒక పక్క ఇడ్లీ పెట్టాను, ఒక పక్క అయితే నా జీరా వాటర్ పెట్టుకున్నాను. ఇదైతే పనులు ఇలా జరుగుతున్నాయి. మా హస్బెండ్ అయితే ఫ్రెష్గా గోంగూర తీసుకొచ్చారన్నమాట. గోంగూర చిట్టి వాళ్ళకేమో కొత్తిమీర తెచ్చారు. ఇంకా అందుకని చెప్పేసి కొత్తిమీర అంతా క్లీన్ చేయాలనుకుంటున్నాను. ఈరోజైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి. మొన్న మండే అల్లం తీసుకొచ్చాను వెజిటేబుల్స్తో పాటు, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదని అల్లం వెల్లుల్లి పే పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి, అవన్నీ రెడీ చేసుకోవాలి. ఇవైతే జీరా వాటర్ అయితే మరుగుతుంది, ఇడ్లీ అయితే ఉడుకుతుంది. ఆ ఇడ్లీ ప్లేట్లు ఇడ్లీ పెట్టింది వీడియో పడలేదు అన్నమాట. అదే టీ తాగడానికి వెళ్ళినప్పుడు మర్చిపోయాను నేను, కెమెరా ఆన్ చేయలేదు. వచ్చాక ఇంక వాటర్ అయితే మరిగిపోయింది. వాటర్ మరిగిపోయింది, వడ వడకెట్టేసి పక్కన పెడితే ఆ వాటర్ చల్లారుతూ ఉంటుంది. ఈ లోపల దొండకాయ ఫ్రై చేసేద్దాం, ఎందుకంటే దొండకాయ ఫ్రైకి టైం ఎక్కువ తీసుకుంటుంది కదా. ఇంక దొండకాయ పెట్టేసి దొండకాయ ఫ్రై పక్కన అవుతూ ఉంటుంది, ఒక పక్కనే ఈ పనులు అవుతూ ఉంటాయి, ఇడ్లీ అవుతూ ఉంటుంది, ఒక పక్కనే రైస్ అవుతూ ఉంటుంది. మా అబ్బాయి అయితే వచ్చే వచ్చేస్తాడు. కంగారు వచ్చాడంటే కంగారు పడిపోతాడు అనమాట. అయ్యిందా వద్దులే, అవ్విందా అయితే వద్దులే నేను వెళ్ళిపోతున్నానులే అని నన్ను భయపెడతాడు అనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే దొండకాయ ఫ్రై చేసేస్తున్నాను. దొండకాయలు అయితే నైట్ కట్ చేసి పెట్టుకున్నాను నేను, పొద్దుటే అవ్వట్లేదు. దొండకాయలు ముందే అవ్వవు కదా, టైం ఎక్కువ తీసుకుంటుంది. ఈ హాఫ్ కిలో దొండకాయలు ఇంకా అందుకని చెప్పేసి పొద్దున్నే నేను లేట్గా లేగిస్తే మా హస్బెండ్ హెల్ప్ చేస్తారు, అన్నీ కట్ చేసి వేస్తారు. ఒక్కోసారి బద్దకించారనుకో నాకు ఇంకా పని అవ్వదు ఇంకా. అందుకని చెప్పేసి ఎందుకైనా మంచి ముందు జాగ్రత్తగా నైటే కట్ చేసి పెట్టేసుకున్నాను.
ఇందులో కొంచెం పసుపు వేసేసి కొంచెం కలిపేసి మూత పెట్టేస్తాను. ఇది మగ్గుతూ ఉంటుంది. ఈ లోపల నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ గోంగూర అది క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ గోంగూర ఎప్పటికంటే మధ్యాహ్నం మా హస్బెండ్ నేను తిన్నాను. పిల్లలకి ఇప్పుడు దొండకాయ ఫ్రై పెట్టేస్తాను. మధ్యాహ్నం మేము మాకు దొండకాయ ఫ్రై సరిపోతుంది వాళ్ళకి. బాక్స్లో కలిపి పెట్టేయడం వల్ల కూర ఎక్కువ పడుతుంది అన్నమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే నేను అల్లం అది శుభ్రం చేసుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే గోంగూర అవి ఒలుస్తున్నారు. ఈ లోపల మా చిట్టి మా చిట్టీలు రెండు వచ్చి హెల్ప్ చేస్తున్నాయి మాకు. అట్లకి కొత్తిమీర పెట్టారు, అవి తినొచ్చు కదా, అవి తినకుండా డాడీ గోంగూర ఇలా ఇలా తీస్తుంటే అవి కూడా వచ్చి హెల్ప్ చేసేస్తున్నాయి వాళ్ళ డాడీకి. ఇలాంటి పిల్లలు ఎవరికి ఉంటారో చెప్పండి, మాకు తప్ప. చూడండి ఎలా హెల్ప్ చేసేస్తున్నాయో. లోపల దొండకాయ ఫ్రై అయితే అయిపోయింది, మాడిపోతుందేమో అనేసి మళ్ళీ ఒకసారి కదుపుతున్నాను. ఇందాకైతే పసుపు వేసాను, ఉప్పు వేయలేదు. ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు వేసేసి కలిపేసి మూత పెట్టేసాను. అల్లం వెల్లుల్లిపాయ అయితే నేను అల్లం అంతా చెక్కేసి ముక్కలు కట్ చేసుకుందామని ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలు అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా అల్లం అయితే ముక్కలు కోలి లోపల మా అబ్బాయి వచ్చేసాడు టిఫిన్కి. ఇంకా రెండు ప్లేట్లు పెట్టానమాట వాళ్ళిద్దరికీ. వాడు ఎగ్ తింటాడు కదా, తింటే రెండు ఇడ్లీలు తింటాడు, లేకపోతే నా వాడి ఇష్టం అన్నట్టు రెండు ప్లేట్లు పెట్టాను. ఎందుకంటే చల్లారిపోతే ఇష్టం ఉండదు, కావాలితే వాళ్ళందరూ వెళ్ళాక నేను ప్లేట్ పెట్టుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా వాడికి ఒక ప్లేట్ పెట్టాను. పెట్టేసి కోడిగుడ్డు అయితే ఒకటి ఒలిసి ఇచ్చాను. ఇచ్చాక నాకు ఒకటి సరిపోదు, నాకు ఇంకోటి కావాలి అన్నాడు. సరే అయితే అంటే ఇడ్లీ పెట్టాను కదా అని ఒకటే పెట్టాను డాడీ అని చెప్పేసి వాడికి ఇంకొక కోడిగుడ్డు అయితే ఇచ్చేసాను. జిమ్కి వెళ్తున్నాడు కదా, అందుకని ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటాడు అనమాట. నైట్ మజ్జిగ పులుసు ఉంది కదా, మజ్జిగ పులుసు వేసుకుంటావా పుట్నాల పొడి వేసుకుంటావా అంటే మజ్జిగ పులుసు వేసుకుంటాను అన్నాడు వాడు. అయితే సరే అని పుట్నాల పొడి తీసేసాను. మజ్జిగ పులుసు వేసుకుని ఇడ్లీ అయితే తినేసాడు. వాడు తినేసినప్పటికీ నేనైతే అన్నం కొంచెం వాడికి కలిపేసి పెట్టేద్దామని చెప్పేసి వచ్చాను దొండకాయల దగ్గరికి. దొండకాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే ఒక బౌల్లో తీసేసుకుంటాను. దొండకాయ ఫ్రై అంతా తీసుకుని వాడికి ఎంత కావాలో అంత అన్నం బాక్స్లో తీసి అది కలిపేసి బాక్స్ అయితే వాడికి పెట్టేస్తాను. వాడు వెళ్ళిపోతాడు. వాళ్ళ అక్క స్నానంకి వెళ్ళింది. తను వచ్చినవాడికి కొంచెం టైం పడుతుంది, అప్పుడు నెమ్మదిగా చేసుకోవచ్చు. వాడు వెళ్ళిపోతే ఒక పని అయిపోయినట్టే మాకు హడావుడి. బాక్స్ అయితే వాడికి రెడీ చేసాను. అన్నం చల్లారబెట్టేసి కొంచెం దొండకాయ ఫ్రై చేసి కలిపేసి పైన కొంచెం డెకరేషన్ కోసం రెండు దొండకాయ ముక్కలు అయితే వేస్తున్నాను అనమాట వాడికి. మా పాప అయితే కలిపి పెట్టొద్దంది, తనకైతే మామూలు రైస్ పెట్టేసి తనకు ఒక బాక్స్లో ఫ్రై అయితే వేసి పెట్టేశాను. వాళ్ళ ఫ్రెండ్స్ అది ఉంటారు కదా, అలా షేర్ చేసుకుని తింటారు. అయితే తను నాకు చట్నీ కావాలి పొడితో తిన్నాంది. సరే అయితే అనేసి పల్లీ చట్నీ చేస్తున్నాను, ఎందుకంటే ఈవినింగ్ కూడా ఉంటుంది కదా, మా హస్బెండ్ తింటారు కదా అని ఇంకా పల్లీ చట్నీ చేస్తున్నాను. ఒక మూడు పచ్చిమిర్చి వేసాను, పల్లీలు వేసాను, పల్లీ చట్నీలో ఏంటంటే చిన్న అల్లం ముక్క వేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకని చిన్న అల్లం ముక్క అయితే వేస్తున్నాను. ఇప్పుడు పేస్ట్ కోసం కట్ చేసి పెట్టుకున్నాను కదా, అందులో చిన్న అల్లం ముక్క అయితే వేసాను. కొద్ది కొత్తిమీర ఉన్నదే మా చిట్టీలు తినేసినాయి, రెండు కట్టలు తీసుకొచ్చారు, మొత్తం లాగించేసినాయి అన్నమాట. కొద్దిగా ఉంది కొత్తిమీర, ఆ కొద్దిగా కొత్తిమీర అయితే వేసాను. కొద్దిగా పుట్నాలు అయితే వేసుకుంటున్నాను. పుట్నాలు పల్లీలు కాంబినేషన్ చట్నీ బాగుంటుంది, అందుకని దీంట్లోకి సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. జీలకర్ర వేయడం మర్చిపోయాను, అయినా బాగానే ఉన్నది. ఇదైతే బాగా వేగిపోయాక ఒక బౌల్లో తీసేసుకుని ఫ్యాన్ దగ్గర పెడతాను, చల్లారుతుంది. ఇప్పుడు ఏంటంటే ఇందులోకి తాలింపు వేస్తాను అనమాట. ఆవాలు, కరివేపాకు కొద్దిగా ఈ పోపు ఇదంతా ఒక దాంట్లో తీసేసుకుని అక్కడ పెడితే చల్లారుతుంది. ఇందులో అయితే కొద్దిగా ఆయిల్ పోసుకున్నాను. కొద్దిగా ఆయిల్ పోసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపాకు అయితే వేస్తాను. పచ్చడి తాలింపుకి ఇది ఆవాలు వేసాను, కొద్దిగా కరివేపాకు అయితే వేసేస్తాను. పచ్చడి తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది కదా పల్లీ చట్నీ అని చెప్పేసి తాలింపు పెడుతున్నాను అనమాట. ఇదైతే చల్లారిపోతుంది, మిక్సీ పట్టేస్తాను పచ్చడి. పచ్చడి మిక్సీ పట్టేసి ఆ తర్వాత మా అమ్మాయి వచ్చేస్తుంది, మా అమ్మాయి కూడా టిఫిన్ పెట్టేస్తాను. తనకి లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది కదా, తనకు కూడా ఇడ్లీ పెట్టేస్తాను. ఈ మిక్సీ చేసేసి పచ్చడి అయితే ఈ తాలింపులో కలిపేస్తున్నాను. కలిపేసి తర్వాత మా అమ్మాయికి అయితే ఇడ్లీ పెట్టేస్తాను. ఏంటంటే ఈరోజు ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ వస్తానన్నారు, వస్తారు అందుకని చెప్పేసి ఫస్ట్ ఇప్పుడు ఈ వీడియో ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేస్తామనుకో, దాని పని అది చేసుకుంటుంది, తర్వాత నా పని నేను చేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే పిల్లలు వెళ్ళిన వెంటనే నేను కూడా టిఫిన్ చేసేసి కొంచెం చాయ్ పెట్టుకుని తాగేసి